అందరికీ నమస్తే అండి. సో టీడీపీకి సంబంధించి, టీడీపీ జనసేనకు సంబంధించి సెకండ్ లిస్ట్ ఎలా ఉండబోతోంది అనేది చాలామంది అడుగుతున్నారు. సో నేను మ్యాక్సిమం ప్రయత్నిస్తున్నా, నాకున్న సోర్సుల ద్వారా, ఇంటర్నల్ లీకుల ద్వారా తెలుసుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నిస్తున్నా. చాలా సెన్సేషన్స్ ఉండబోతున్నాయి, ఎవరు ఊహించనటువంటి సెన్సేషన్స్ ఉండబోతున్నాయి. అక్కడ ఆల్మోస్ట్ ఉత్తరాంధ్రలో ముదురులు అవుట్ అయిపోయినట్టే. ఉత్తరాంధ్రలో ముదురులు అంటే సీనియర్స్ అందరూ కూడా అవుట్ అయిపోయినట్టే, ఈ ఎన్నికల్లో సీట్లు లేనట్టే. అనూహ్యంగా నేను నిన్నటి వరకు కలిశెట్టి అప్పలనాయుడు గారికి ఎచ్చెర్ల సీట్ లేదని చెప్పాను, నేనే చెప్పాను, నా నోటితో నేనే చెప్పాను నిన్నటి వరకు కలిశెట్టి అప్పలనాయుడు గారికి సీట్ లేదు, వచ్చే ఛాన్స్ లేదు అని. సో కొంచెం రీసెర్చ్ చేసి వర్క్ చేసిన తర్వాత ఆయన పేరు కూడా పరిశీలనలో ఉంది, సీరియస్గానే ఆయన పేరు పరిశీలిస్తున్నారు. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే Vizianagaram MP seat, Etcherla MLA seat link ఉన్నాయి. సో ఒకవేళ ఎచ్చెర్ల ఈ కళా వెంకట్రావు గారికి లేదా వాళ్ళ అబ్బాయికి లేదా నాగార్జున, కిమిడి నాగార్జున గారికి ముగ్గురులో ఎవరికైనా ఒకరికి విజయనగరం ఎంపీ సీట్ ఇస్తే ఎచ్చెర్ల ఎమ్మెల్యే సీటు అప్పలనాయుడు గారికి, కలిశెట్టి అప్పలనాయుడు గారికి ఇచ్చే ఛాన్స్ ఉంది. లేని పక్షంలో అప్పలనాయుడు గారికి ఎంపీ సీటు కూడా పరిశీలిస్తున్నారు, చిన్న వేరియేషన్స్. అలాగే శ్రీకాకుళం టౌన్, శ్రీకాకుళం సిటీ నియోజకవర్గం అనూహ్యంగా గొండు శంకర్ గారికి కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్ ఉంది అనూహ్యంగా. అంటే అక్కడ గుండా అప్పల సూర్యనారాయణ గారు, లక్ష్మీదేవి గారు దశాబ్దాల తరబడి పాలిటిక్స్కి తెరపడినట్టే. మీరు ఇక్కడ కలమట ఫ్యామిలీ, గుండా అప్పల సూర్యనారాయణ గారి ఫ్యామిలీ, అలాగే ఈ ఎస్కోట్ వచ్చేసరికి కోళ్ళ ఫ్యామిలీ, కోళ్ళ లలిత్ కుమార్ గారి ఫ్యామిలీ, అలాగే కిమిడి కళా వెంకటరావు గారు, అంటే ఉత్తరాంధ్ర ప్రాంతంలో దశాబ్దాల తరబడి రాజకీయం చేసిన వాళ్ళకి ఈ ఎన్నికలతో స్వస్తి చెప్పబోతున్నట్టుగా ఆల్మోస్ట్గా మనకున్న సమాచారం. మేబీ నాకు ఉన్న సమాచారమే చెప్తున్నా, దీనిలో తప్పులైనా ఏదైనా సరే తిట్టుకునే వాళ్ళు తిట్టుకుంటారు ఎలాగా కూడా. నాకేంటంటే కొంచెం ఆతురత, ఇంటర్నల్ విషయాలు తెలుసుకోవాలి, అందరికంటే ముందే చెప్పాలన్న ఆతురతలో నాకున్న సోర్సులు అన్ని సోర్సులు వాడేస్తా. సో అలా చాలా నియోజకవర్గాల్లో ఎవరెవరికి సీట్లు ఇస్తారు, ఎవరెవరికి సీట్లు ఇస్తారు అనే సెన్సిటివ్ విషయాన్ని కూడా నేను కెలికేస్తున్నా. సో ఈ క్రమంలోనే ఉత్తరాంధ్ర జిల్లాలో ఎవరు ఊహించినటువంటి ప్రక్షాళన, చీపురుపల్లి గంటా శ్రీనివాసరావు గారికి ఫిక్స్, అలాగే పాలకొండ జనసేన అనే అనుకుంటున్నారు. ఇప్పుడున్న సమాచారం ప్రకారం పాలకొండ జనసేన అనుకుంటున్నారు. నిన్న సాయంత్రం, మొన్న సాయంత్రం వరకు కూడా టీడీపీ సీటే మల్లయ్య గారికి ఇవ్వాలనుకున్నారు మొన్న సాయంత్రం వరకు. కానీ జనసేన పార్టీ పాలకొండ విషయంలో పట్టుదలగా ఉంది. సో అందుకు ఆ పార్టీకి ఇస్తున్నారు. ఇంకో ప్రపోజల్ కూడా ఉంది, పలాస గౌతు శిరీష గారికి కాకుండా అది జనసేన శ్రీధర్ గారికి, డాక్టర్ శ్రీధర్ గారికి ఇస్తే బాగుంటుంది అనే ప్రపోజల్లో ఉంది. సో పాలకొండ కానీ పలాస కానీ జనసేనకి ఇచ్చే అవకాశం ఉంది, పాలకొండ లేదా పలాస.
సో పాలకొండ యాక్చువల్లీ మల్లయ్య గారి పేరు కూడా పరిశీలనలో ఉంది టీడీపీ. అంటే ఈ రెండిట్లో ఏదో ఒకటి ఫైనల్ అవుద్ది అనమాట. ఇక మిగిలినవన్నీ చెప్పుకున్నాం కదా, శ్రీకాకుళం, పాతపట్నం, ఎస్కోట, ఇక్కడ ఎచ్చెర్ల, వీటన్నిటిలో ఉన్న సీనియర్లు అవుట్, సీనియర్లకు దాదాపుగా లేనట్టే. ఇంకా ఎవరు ఊహించినటువంటి పొలిటికల్ ట్విస్టులు. అలాగే భీమిలికి నెల్లిమర్లలో ఉన్న బంగారు రాజు గారికి భీమిలి దాదాపుగా కన్ఫర్మ్ అయింది, దాదాపుగా భీమిలి నియోజకవర్గం కన్ఫర్మ్ అయింది. కాకపోతే చాలా కష్టం ఆయనకు ఆ నియోజకవర్గం, 3.5 లక్షల ఓట్ బ్యాంకు, చాలా కష్టపడాలి. ఆయనకు నెల్లిమర్ల సొంత ఇల్లు లాంటిది. ఇప్పుడు అక్కడ నుంచి తీసుకెళ్ళి ఎక్కడో భీమిలిలో వేస్తే భీమిలిలో ఆయన తట్టుకుంటాడో లేదో చూసుకోవాలి, అక్కడంతా వేరే ఓటింగ్ ఎక్కువ. సో అదొకటి. తర్వాత ఈ గంటా శ్రీనివాసరావు గారికి చీపురుపల్లి వెళ్ళడం ఇష్టం లేనప్పటికీ వెళ్ళాల్సిందే, వెళ్ళకపోతే సీట్ లేదని చెప్పేశారు, అదొకటి ఫైనల్ అయింది. అలాగే ఇంకొన్ని ఉన్నాయి, మనం అన్నీ చెప్పకూడదు కానీ కొంత మరీ సోర్స్లో అది తెలుసు ఇది తెలుసు అని మరీ చెప్పకూడదు కానీ ఆల్మోస్ట్ తాతయ్య గారికి ఇది మాడుగుల దాదాపుగా తాతయ్య గారికి ఫిక్స్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇంకా ఉత్తరాంధ్రలో మనకు ఇంకా తెలియాల్సిన సీట్లు ఏమున్నాయి, సో ఇవన్నమాట. ఇంకా మిగిలిన సీట్లని నేను సెకండ్ లిస్టుకి సంబంధించి మిగిలినవన్నీ చెప్పాను. దేవినేని ఉమా గారి మైలవరం దేవినేని ఉమా గారికి ఉండకపోవచ్చు, ఆయన వసంత కృష్ణ ప్రసాద్ గారికి ఉండే ఛాన్స్ ఉంది. అలాగే సెకండ్ లిస్ట్లో ఊహించినటువంటి ట్విస్టులు అయితే వస్తున్నాయి. పొలిటికల్గా దాదాపుగా చాలా ప్రక్షాళన జరుగుతుంది తెలుగుదేశం పార్టీలో, అంతర్గతంగా పొలిటికల్ ప్రక్షాళన చాలా జరుగుతుంది. ఎప్పటికప్పుడు మారిపోతున్నాయి, ఎప్పటికప్పుడు అంతర్గత పరిణామాలు మారిపోతున్నాయి, ఎప్పటికప్పుడు లిస్టులో పేర్లు మారిపోతున్నాయి. ఎందుకంటే చంద్రబాబు గారు ఎక్కడ రిస్క్ చేయట్లా, ఎక్కడ ఏమాత్రం వాళ్ళ మీద నెగిటివ్ ఉన్నా సరే పక్కన పెట్టేద్దాం, సీనియర్లు అయినా పర్వాలేదు పక్కన పెట్టేయండి, అభ్యర్థి ఎంపికలో ఈసారి లాబీయింగ్లకు తావులేదు, సీనియర్ల జూనియర్ల 30 ఏళ్ళ 40 ఏళ్ళ ఫ్యామిలీ పేర్లు చరిత్రలు మనకు అనవసరం అనే ధోరణితోనే ఉన్నారు. సో అందుకే చాలా నియోజకవర్గాల్లో ప్రక్షాళన జరుగుతుంది. Thank you.